Sangareddy జిల్లా ఇస్నాపూర్లోని ఎంఎం మ్యాట్రిక్స్ గోదాంలో అగ్ని ప్రమాదం జరిగింది. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలు అదుపులోకి తెచ్చారు. గోదాంలో షార్ట్ సర్క్యూట్ తో తగలబడింది పరిశ్రమ. ఈ సందర్భంగా డీఎఫ్ఓ అధికారి ఘటనా స్థలానికి చేరుకుని గోదాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా డీఎఫ్ఓ అధికారి మాట్లాడుతూ గోదాంలో జరిగిన అగ్ని ప్రమాదం ఫైర్ సిబ్బంది మంటలతో అదుపులోకి తెచ్చారన్నారు. షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం చోటు చేసుకుందన్నారు. ఈ ప్రమాదంలో ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదన్నారు. రెసిడెన్షియల్ ఏరియాలో ఇలాంటి పరిశ్రమలు ఏర్పాటు చేయొద్దన్నారు. కేవలం ఇండస్ట్రియల్ ఏరియాలో పరిశ్రమలు నడపాలన్నారు. అనంతరం గోదాం నిర్వాహకుడు మాట్లాడుతూ గోదాంలో పనిచేస్తుండగా అకస్మాత్తుగా అగ్ని రాజుకుందన్నారు. పనిచేసే సమయంలో నలుగురు కార్మికులు పనిచేస్తున్నారని, ప్రమాదం జరిగిన వెంటనే కార్మికులు బయటికి రావడంతో ప్రాణాపాయంతో బయటపడ్డారన్నారు. గోదాంలో ఉన్న ఫర్నిచర్ పూర్తిగా దగ్ధమైందని తెలిపారు. ఫర్నిచర్ కాలిపోవడంతో ఏడు లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగిందని తెలిపారు.
ఈరోజు ఉదయం సుమారు పదకొండు గంటల పదిహేను నిమిషాలకు కృష్ణాపూర్ గ్రామంలో ఆ, ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుందని చెప్పేసి మాకు సమాచారము, పటాన్చెరు ఫైర్ స్టేషన్ సమాచారం అందించారు. ఇమీడియట్గా సమాచారం రిసీవ్ చేసుకొని ఈ యొక్క ఫైర్ వెహికల్ తోటి స్టేషన్ ఫైర్ ఆఫీసర్ నాగేంద్ర మరియు సిబ్బంది ఇక్కడికి వచ్చేసి చూసేటప్పటికల్లా ఎంఎం మ్యాట్రిక్స్లో ఫైర్ అవుతా ఉంది. ఎంఎంఎస్ ఎంఎం మ్యాట్రిక్స్లో ఫైర్ని కంట్రోల్ చేయడానికి అందరూ కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయిపోయి ఆ, ఆ యొక్క పటాన్చెరు పాశమైలారం వెహికల్ కూడా ఇమీడియట్గా పిలవడం జరిగింది. లోపల ఈ పరుపులు తయారు చేసే ఈ కంపెనీ కంపెనీ అనుకోండి, ఇది లోపల కాటన్, తర్వాత క్లాత్స్ చిన్న చిన్నవి, అవి దానికి సంబంధించినటువంటి మిషనరీస్ ఇవన్నీ ఉన్నాయి. ఆ ఫైర్ ఫైర్ కూడా కంట్రోల్ అయిపోయింది. కానీ ఇది- ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా. రెసిడెన్షియల్ ఏరియాలో ఇట్లాంటి చిన్న చిన్నవి పెడితే ఏమవుతుందంటే, ఏదన్నా స్మోక్, పెద్ద ఫైర్ అయ్యి స్మోక్ జనరేట్ అయినప్పుడు అది అపార్ట్మెంట్ విండోస్ నుంచి లోపల పోయి అక్కడ ఉన్నటువంటి రెసిడెంట్స్ కూడా ఇబ్బంది కలుగుతుంది. అవసరం వస్తే ఆ- ఆ స్మోక్ పీల్చడం వల్ల కూడా ప్రాణాపాయం కూడా జరగవచ్చు. కాబట్టి ఇట్లాంటి అన్నిటిని కూడా ఆ, నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఏదైతే ఇండస్ట్రియల్ ఏరియా ఉన్నాయో ఇండస్ట్రియల్ ఏరియానే కట్టుకొని ఇట్లాంటి ఇండస్ట్రీస్ పెట్టుకొని నడుపుకోవటం మంచిదని నేను సలహా ఇస్తాను.